అందరికీ నమస్కారం. ఇక మొక్కలు పెంచడం అంటే చాలా ఈజీ. ఎన్ని వేల మొక్కలైనా సరే ఆడుతూ పాడుతూ చాలా ఈజీగా పెంచండి. మరి అలా పెంచడానికి కావాల్సిన చిట్కాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే కదా, మొక్కలు పెంచాలంటే ముందుగా మట్టిని అనేది కలుపుకోవాలి. మట్టి కలపడం అంటే అంత ఈజీ కాదండి. నాకైతే ఇదొక పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మట్టి కలిపిన రోజైతే నా నడుములు పడిపోతాయి. కానీ తప్పదు కదా, మొక్కలు ఇష్టంగా పెంచుకునేటప్పుడు మట్టి కూడా కలపడం కష్టమైనా సరే ఇష్టంగా భావించాలి కదా. మట్టి కలుపుకోవాలంటే ముందుగా వాటికి కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఎందుకు, ఏమిటి, ఎలా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను పాత మట్టిని మళ్ళీ రీయూజ్ చేసుకున్నాను. ఇందులో పాత కంపోస్ట్ ఉంది, కొత్తగా తెచ్చిన కంపోస్ట్ ఉంది, ఫర్టిలైజర్స్ ఉన్నాయి, కోకోపీట్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. పాత మట్టిని మళ్ళీ మళ్ళీ మనము ఇలా ఫర్టిలైజర్స్ వేసి రీయూజ్ చేసుకోవచ్చు. వాటికి ఎక్స్పైరీ డేట్ అంటూ అసలు ఉండదండి. ప్రతిసారి కొత్త మట్టిని కొనాల్సిన అవసరమే ఉండదనమాట. కాకపోతే కొంచెం ఎరువులు అనేది ఎక్కువగా పడతాయి. మరి ఇక్కడ నేను ఏమేమి కలుపుకున్నానో చెప్తాను. ఇక్కడ పాత కుండీలలో ఉన్న మట్టిని తీసుకున్నాను, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకున్నాను, నర్సరీ నుంచి తెచ్చిన కంపోస్ట్ తీసుకున్నాను, ఎప్సమ్ సాల్ట్ వేసాను, bone meal, mustard cake powder, seaweed granules, neem cake powder ఇవన్నీ వేసుకున్నాను అనమాట. వీటితో పాటుగా కోకోపిట్ కూడా కలుపుకున్నాను. ఎందుకంటే కోకోపిట్ వేయడం వల్ల లైట్ వెయిట్గా ఉంటుంది సాయిల్ అనేది. వీటిని మీరు గ్రో బ్యాగ్స్లో నింపుకోవచ్చు, పాట్స్లో నింపుకోవచ్చు, లేదంటే బకెట్స్లో, టబ్స్లో కూడా నింపుకోవచ్చు అనమాట. అలా లైట్ వెయిట్గా ఉండాలి ఎప్పుడైనా సరే సాయిల్ అనేది. మరి గట్టిగా బండలాగా ముద్దలాగా ఉండకూడదు. ఆ విషయం మాత్రం మీరు తెలుసుకోండి. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలని చెప్పేసి నేను వాటి క్వాంటిటీ కూడా చెప్పలేదు. అయితే ఇక్కడ కొత్త టిప్ చెప్తున్నాను, ఇంతవరకు ఎవరు చెప్పని టిప్. అదేంటంటే గోమూత్రాన్ని ఇలా మట్టిలో కలుపుకోండి. అంటే మనం జనరల్గా వీటిని మనం లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో మట్టిలో ఇస్తాము, అలాగే మొక్క పైన కూడా స్ప్రే చేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేస్తారంటే ఇలా మట్టి కలుపుకునేటప్పుడు కొంచెంగా అందులో కలపండి. ఇదైతే దాదాపు 2 years గడిచిపోయిందండి. చూసారు కదా, నేను హాఫ్ బాటిల్ పైనే వాడాను, మిగతాది కూడా ఇప్పుడు వాడబోతున్నాను. ఇది చాలా అంటే చాలా మంచిదండి, మట్టి బలాన్ని పెంచుతుంది. ఇందులో చాలా రకాల మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, ఈ మొక్కల గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి. బయో ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా, ఇంకా ఫర్టిలైజర్గా చక్కగా వాడుకోవచ్చు. వీటిని ఇలా మీరు మట్టి కలుపుకునేటప్పుడే కొంచెంగా మట్టి పైన చల్లేయండి. అయితే ఇలా చల్లే కంటే కూడా ఒక మగ్గులో వాటర్ తీసుకొని ఇది కొంచెంగా అందులో కలుపుకొని ఆ వాటర్ని మట్టి పైన చల్లేయండి. అలా చల్లితే ఇంకా మంచిదండి. నేను అలా ఎందుకు చేయట్లేదంటే ఇప్పుడు మళ్ళీ వీటిని నేను టెర్రస్ పైకి షిఫ్ట్ చేయాలి. కొంచెం వాటర్ ఎక్కువగా అయిపోయింది అనుకోండి, బరువు అయిపోతుంది, మళ్ళీ పైకి మోసుకెళ్ళాలంటే కష్టం. కాబట్టి నేను ఇలా కలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇలా కలపడం వల్ల మట్టి అనేది చాలా బలంగా మారుతుందనమాట. అందులో ఉన్న సూక్ష్మజీవులు చక్కగా ఇంప్రూవ్ అవుతాయి.
ఇలా నేను మట్టిని మొత్తము బాగా కలిసేలాగా కలుపుకొని ఈ పాట్స్లో, టబ్లో నింపి పెట్టుకున్నాను. వీటిని నేను డైరెక్ట్గా మొక్కలు పెట్టడానికి వాడనండి, వీటికి టైం ఇస్తాను. కనీసం 4-5 రోజుల పాటైనా సరే కంపల్సరీగా వీటిని రెస్ట్ అనేది ఇవ్వాలి. నీడలో పెట్టుకోండి, పైనుంచి కొంచెం వాటర్ అనేది చల్లేయండి. కొంచెం తేమగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఇందులో ఫర్టిలైజర్స్ అనేది వాడాం కదా, అవన్నీ హీట్ జనరేట్ చేస్తాయి. అలా హీట్ జనరేట్ చేసినప్పుడు మొక్కను అందులో నాటుకున్నప్పుడు మొక్కలు కొంచెం ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను, మట్టి కూడా ఇలా లూజ్గా ఉండాలి, మరి గట్టిగా ముద్దగా బండలాగా ఉండకూడదు. గమనించారా? ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అంటే వెల్ డ్రైన్డ్ soil మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనం నాటిన మొక్క అనేది హెల్తీగా బ్రతుకుతుంది. ఇలా మట్టిని మీరు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మొక్కను తెచ్చిన తర్వాత మనము వెంటనే నాటం కదా, కనీసం వారం పాటు మొక్క కూడా రెస్ట్ ఇస్తాం కదా, ఆ తర్వాత డైరెక్ట్గా ఇందులో నాటుకుంటే మొక్క ఎటువంటి ట్రాన్స్ప్లాంట్ షాక్ కూడా గురి కాదు, చక్కగా హెల్తీగా హ్యాపీగా పెరుగుతుంది. కొంతమంది నన్ను అడుగుతున్నారు, మొక్క నాటిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత మొక్క చనిపోతుందండి అని అడుగుతున్నారు కదా. ఒకసారి మట్టి ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఒకవేళ మట్టి మరి గట్టిగా ఉంటే కోకోపీట్ కంపోస్ట్ అని కలుపుకోండి, లేదంటే ఇసుకైనా సరే కలుపుకోవచ్చు. ముద్దగా గట్టిగా మాత్రం ఉండకుండా చూసుకోండి. రూట్స్ చక్కగా డెవలప్ అవ్వాలి. మనం ఇచ్చే వాటర్ అయినా ఫర్టిలైజర్ అయినా సరే చక్కగా మొక్క వరకు చేరాలంటే మాత్రం మట్టి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. వీలైనంత వరకు మట్టిని బలంగా కలుపుకోవడానికి ట్రై చేయండి. మా దగ్గర ఇలా గోమూత్రం లేదండి, మేము ఏం చేయాలని కొంతమంది అడుగుతారు కదా, బెల్లం కలిపి నీళ్ళనైనా సరే మీరు ఈ గోమూత్రం ప్లేస్లో కూడా వాడుకోవచ్చు. కానీ వాటికంటే కూడా గోమూత్రం అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వీలైనంత వరకు గోమూత్రాన్ని కలెక్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు చాలా చోట్ల ఈజీగా దొరుకుతున్నాయి కదా, పూజా స్టోర్స్లో కూడా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఒకసారి తెచ్చిపెట్టుకోండి, చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. అయితే ఫ్రెష్ది మాత్రం వాడకండి, వాటిని వాడాలంటే మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంటుంది. వీటిని అట్లీస్ట్ 15 డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకుని ఆ తర్వాత వాడుకోవాలి. నాటు ఆవు గోమూత్రం అయితే ఇంకా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇక్కడ నేను వాటర్ని లైట్గా తడుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఇందులో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ చక్కగా డెవలప్ అవ్వాలంటే మాత్రం వాటికి తేమ కూడా అవసరం. అందుకే లైట్గా వాటర్ని తడుపుతున్నాను. ఇంకా తడి బట్ట అయినా లేదంటే ఏదైనా సరే గోని సంచి అయినా సరే పైనుంచి కవర్ చేస్తే రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. మనము ఇలా మట్టి బలంగా కలుపుకొని మొక్కలు నాటుకుంటే 100% అవి సక్సెస్ అవుతాయి. వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.